నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వం.
కేంద్ర కేబినెట్ సమావేశంలో భారత ప్రధాని, దేశ ప్రజల ప్రియతమ నాయకుడు శ్రీ నరేంద్ర మోదీ గారు కులగణన ఏదైతే జనాభా లెక్కలు జరుగుతున్నాయో ఆ జనాభా లెక్కలతో పాటుగా కులగణన కూడా చేయాలని మనకు ఒక శుభవార్త దేశ ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేస్తున్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో అధికంలో కుల అధికారంలో అరవై సంవత్సరాలు ఉన్నా కానీ కుల విభజన చేయలే. బ్రిటిష్ వాళ్ళు చేసిన కుల విభజన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కుల విభజన చేయలే. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు విభజన చేయాలి, లెక్కింపు చేయాలన్న ఆలోచన ఉండదు. వాళ్ళు ప్రతిపక్షంలోకి ఎప్పుడైతే వస్తారో భారతదేశ వ్యాప్తంగా కుల విభజన చేయాలని కేవలం మాయ మాటలతోటి వాళ్ళు చేస్తారు. కానీ నరేంద్ర మోడీ గారు అలా కాకుండా ఈ సెప్టెంబర్ రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని డెడ్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది. అదే మన రేవంత్ రెడ్డి తెలంగాణలో చేసిండు తప్పుల తడక, కులాలు తగ్గిపోయినాయి. ఎట్లా తగ్గిపోయారా అంటే మళ్ళా చేస్తామంటారు. ఈ విధంగా చేసే పార్టీలు ఉన్నాయి. వీళ్ళతోని జాగ్రత్తగా ఉండాలి. దేశ ప్రజలందరూ నరేంద్ర మోడీ గారిని అభినందించాలి. ఆయనకు ఎల్లకాలము రుణపడి ఉండాలని తెలియజేస్తూ భారత్ మాతాకి జై.